ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేయండి. Ramcharan యాక్టింగ్ ఏముంది?
ఏం లేదు, స్టోరీ దమ్ లేదండి. స్టోరీలో దమ్ లేదు,
స్టోరీ లేదంటారా?
ఏముంది స్టోరీ? ఏం లేదు, దమ్ లేదు.
స్టోరీలో దమ్ లేదు.
ఫైట్స్ లేవా ఏమి?
బయట రెండు పెట్టిన ఏం లేదు, సినిమా
భారీగా అంచనా వేసాం కానీ ఏం లేదు.
సార్ మీరు చెప్పండి. శంకర్ మార్క్ కనపడలేదా?
భారీ అసలు శంకర్ డైరెక్టర్ అని ఏదేదో మా పెద్ద పెద్ద హెవీ వెళ్ళిపోయాం అనుకున్నాం, ఏం లేదు మూవీలో.
దేని గురించి అండి అసలు ఇది?
అసలు ఏముంది ఆ స్టోరీ? ఏముంది? ఏమన్నా అర్థమవుతుందా? ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తుందో, బ్యాక్గ్రౌండ్ ఏంటి, మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావడం ఏంటి, ఇందులో అసలు మైండ్ సెట్ కరెక్ట్ లేదు అసలు సినిమా చూడటానికి.
మరి సాంగ్స్కి ఏదో డెబ్బై కోట్లు పెట్టారంట, కొద్ది న్యాయం ఉందా?
అంటే వాళ్ళు వాళ్ళు అనుకుంటే అయిపోయింది ఇక.
అలాంటి విజువల్స్ ఏం కనపడలేదా?
చూసే చూసేవాళ్ళు చూసేవాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు వాళ్ళు అనుకుంటే ఏముంది? ఓ మూవీ ఎంతో అద్భుతంగా ఉంటుందేమో అనుకున్నాం.
ఏదో సెకండ్ హాఫ్లో ఎరగదీస్తాడు నేషనల్ అవార్డు.
ఏ అరిగింది? వాళ్ళు వాళ్ళు నిద్ర వస్తుంది కుర్చీలో కూర్చుంటుంటే. భారీ అంచనాలు వేసాం Ramcharan సినిమా బాగుంటుందని. అల్లు అర్జున్ కొట్టే యాక్టింగ్ ఎవరు లేరండి. That's all.
ఏంది స్టోరీ దమ్ లేదంటారా?
ఏం లేదు.
ఫైట్స్ కానీ సాంగ్స్ కానీ.
నేను పక్క వారు అభిమాని చెప్తాను, Ram Charan అభిమాని పక్క పక్క ఏం లేదు,
రామ్ సార్ అభిమాన మీరు? ఎక్స్పెక్టేషన్ బాగా పెంచుకొని ఉంటారు. గూస్ గమ్స్ వచ్చి సీన్లు ఏం లేవు, ఫ్యాన్స్ విజిలేసే సీన్లు.
ఏం లేదు.
సినిమా ఎలా ఉంది సార్? సినిమా ఎలా ఉంది సార్? యాక్టింగ్ బాగుందా? Ram Charan యాక్టింగ్, ఫైట్స్ బాగున్నాయండి. Fights, songs, fights, Ram Charan acting బాగుందా? చూడొచ్చు అంటారు అందరూ. సినిమా ఎలా ఉంది సార్? మేడం సినిమా ఎలా ఉంది మేడం? మేడం చెప్పండి. మేడం సినిమా ఎలా ఉంది?
బాగుందన్న, సూపర్గా ఉందన్న.
Ram Charan యాక్టింగ్ బాగుందా? ఫైట్స్, సాంగ్స్
ఫస్ట్ ట్వంటీ మినిట్స్ చెప్తే మిగతాదంతా బాగుంది. అంటే లాగ్ ఏం లేదు, బాగుందన్న.
లాగ్ ఏం లేదా? ఫైట్స్లో ఏమైనా వెరైటీ ఏమైనా పెట్టాడా?
అన్నీ వెరైటీగానే ఉన్నాయి.
అన్ని వెరైటీగా ఉన్నాయి.
ఆ, చూపిస్తే మొత్తం
మాస్ ఆడియన్స్ చూడొచ్చు అంటారా? ఓన్లీ క్లాస్కే పనికొద్దా?
Master class
Ram Charan performance బాగుంది.
సూపర్గా ఉందన్న. శంకర్ అన్నది కూడా, శంకర్ సార్ది కూడా బాగుంది డైరెక్ట్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సార్ బాబు సినిమా ఎలా ఉంది? బాగుంది. శంకర్ మార్క్ కనపడింది అంటారా? సినిమా ఎలా ఉంది? అన్నా సినిమా ఎలా ఉంది? బాగుందా? Ram Charan యాక్టింగ్ బాగుందా? ఫైట్స్ బాగున్నాయా? సూర్య యాక్టింగ్ ఎలా ఉంది? ఎస్జే సూర్య విలను బాగానే ఉందా? కామెడీ అని ఉందా? చూడొచ్చా సార్? సార్ సినిమా అనుకున్నారు చెప్పండి, ఎలా ఉంది?
పరంగా అయితే బాగుంది. Ram Charan యాక్టింగ్ బాగుంది సినిమాలో. సూర్య గారు బాగుంది, విజయ్ సూర్య గారు. సాంగ్స్ పరంగా కూడా బాగుంది, డ్యాన్స్ బాగుంది. Ram Charan డ్యాన్స్
సాంగ్స్ ఏదో డెబ్బై కోట్లు పెట్టారంటే అదంతా విజువల్స్ మనకి చూడబుద్ధి ఉందా?
చూడొచ్చు సినిమా, చూడొచ్చు.
చూడొచ్చు అంటారు. అసలు దేని గురించి అండి స్టోరీ అసలు?
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో తీశారు.
Political background. Ram Charan acting comedy అని ఉందండి?
కామెడీ పరంగా అంత లేదు, కానీ ఎస్జే సూర్య గారి యాక్షన్ అయితే చాలా బాగుంది.
బాగుంది. క్లైమాక్స్ ఏమైనా బలంగా సెట్ చేశాడు ఏమన్నా?
సెట్ చేశారు.
బాగుంది మొత్తానికి. చూడొచ్చు అంటారా?
చూడొచ్చు, సినిమా చూడొచ్చు. ఈ సంక్రాంతికి ఇది ఒక భారీ హిట్ సినిమా.
సినిమా అంటారు Ramcharan కెరీర్లో. గతంలో వినయ్ రామ్ ఉందిగా, దాని దాంతో పోల్చుకోవచ్చా? ఇంకా బెటర్ పోల్చుకోవచ్చా?
దానికన్నా ఇది better movie.
Better movie. Triple R
పిచ్చి పిచ్చిగా నచ్చింది సినిమా.
ఏది బాగుందా?
ఆ ఆ, Ram Charan.
హీరో ఎవరు? Ram Charan మంచిగా నటించాడా?
ఆ ఆ ఆ ఆ
సాంగ్స్, ఫైట్లు బాగున్నాయా? ఫైట్లు ఫైట్లు కామెడీ అని ఉందా? నవ్వుకునే సీన్లు కానీ బాగుంది.
అన్ని ఒరిజినల్.
అన్ని ఒరిజినలే. Ramcharan యాక్టింగ్ బాగుంది.
ఆ.
బాగుంది. డ్యాన్స్ చేసాడా మంచిగా? Ramcharan డ్యాన్స్ చేసాడా? ఓకే. స్టోరీ ఏం దేని గురించి అని చెప్పు.
అంటే రాష్ట్రంలో ఎలా ఉండాలి, అంటే సీఎం ఒక సీఎం ఎలా రాష్ట్రం డెవలప్ చేయాలని దాని గురించి మొత్తం ఉంది.
అంటే పాలిటిక్స్ గురించా?
పాలిటిక్స్ గురించి కంటెంట్ కంటెంట్ ఎక్కువ ఉంది. అంటే పాలిటిక్స్లో ఎలా ఉంటాయి, అసలు పాలిటిక్స్ అంటే ఏంటని చూపించారు.
శంకర్ డైరెక్షన్ బాగుందా? డైరెక్షన్ బాగుందా?
బాగుంది.
పాటలు కానీ సాంగ్
పాటలు బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మూవీ అనేది కొంచెం అందరు చూసే మూవీయే కాబట్టి ఉమ్, పర్లేదు, చూడొచ్చు. ఫ్యామిలీ మూవీ, ఫ్యామిలీ మూవీ లాగా కూడా బాగుంది.
బోర్ కొట్టే ల్యాగ్ ఏడలేదు.
బోర్ లేదు, ఫస్ట్ కొంచెం లాగ్ ఉన్నట్టుంది, తర్వాత మొత్తం బాగానే ఉంది.
క్లైమాక్స్ ఫైట్ బాగుందా?
అసలు బ్రేక్ దగ్గర నుంచి ఇంకా బాగుంది.
బ్రేక్ దగ్గర నుంచి.
Second half.
Okay.